హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? Welcome to Mukunda jewellers Kothapet. ఈ రోజు వచ్చేసి నేను kothapet బ్రాంచ్లో ఉన్నానండి. మన Mukunda jewellers Kukatpally లో, అలాగే ఖమ్మంలో ఉందండి, అలాగే kothapetలో కూడా ఉంది. ఈ మధ్య కాలంలోనే ఓపెనింగ్ చేసినా కానీ చాలా మంచి ఆదరణ అయితే ఇక్కడ లభిస్తుందండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మన Mukunda జ్యువెలర్స్కి ఎందుకు రావాలి అంటే నేను చెప్తానండి. ఇక్కడ విఏ స్టార్ట్ అవుతుంది 2 నుంచి 12%. విఏ చాలా తక్కువ, అందులో 2 నుంచి 12%, 12% మాత్రమే హైయెస్ట్ అండి, అంతకుమించి లేదు. అలాగే మేకింగ్ ఛార్జెస్ లేవండి. మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేసి ఇస్తారు, అయినా కానీ మేకింగ్ ఛార్జెస్ తీసుకోరు. ఎందుకంటే మంచి వార్త ఏం కావాలి చెప్పండి. అండ్ అలాగే అతి తక్కువ గ్రాముల్లోనే గ్రాండ్ లుక్ ఇచ్చే బంగారపు ఐటమ్ని తయారు చేయటం వీళ్ళ ప్రత్యేకత అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక చౌకర్ తీసుకోవాలంటే చాలా గ్రాండ్గా తీసుకోవాలి ఉంటుంది, కానీ ఎక్కువ వెయిట్ ఉంటుంది ఏమనుకుంటారు కదా, అలా కాకుండా తక్కువ వెయిట్లోనే గ్రాండ్ లుక్ ఇస్తారు. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి ఆన్లైన్లో కూడా మనం పర్చేస్ చేసుకోవచ్చు అండి. చాలా చాలా బాగుంటాయి. సో ఆన్లైన్ ద్వారా కూడా మనం పర్చేస్ చేసుకోవచ్చు. ఓకే, సో ముందు ఈ ఐటమ్స్ అయితే చూద్దాం రండి. ముందు ఏం గురించి చెప్తా. హాయ్, ఎలా ఉన్నారు?
హాయ్ సార్, బాగున్నాను సార్.
రైట్. సో ఈ ఐటమ్ చూపిద్దాం రండి సార్. మీరు లేవాలి సార్, ఐటమ్ చూపించండి. సో దీని గురించి చెప్పండి.
యా సార్, ఇదైతే లైట్ వెయిట్ వస్తుంది సార్ మనకి. పైన వచ్చేసి వన్ లేయర్ వచ్చేసి కంప్లీట్ రూబీ స్టోన్స్ వస్తుంది.
ఓకే ఓకే
కింద వచ్చేసి మనకి flower design and emerald green flower design and సైడ్కి వచ్చేసి మనకి అటు ఇటు పికాక్ డిజైన్ ఇచ్చాడు సార్.
ఓకే.
మధ్యలో ఎమరాల్డ్ గ్రీన్ బిగ్ స్టోన్ ఇచ్చాడు. Complete ruby and emerald CZ combination వస్తుంది. కింద వచ్చేసి మనకి పర్ల్స్ అండ్ ఎమరాల్డ్ బీడ్స్ ఇచ్చాడు సార్.
ఫైనల్ మన నెట్ వెయిట్ గురించి మాట్లాడుకుందాం.
నెట్ వెయిట్ వచ్చేసి మనకి 22 గ్రామ్స్ సార్ ఇది. Yeah Sir.
22 grams. ఎంత బ్యూటిఫుల్ గ్రాండ్ లుక్ అండి చూడండి. బ్రైడల్ కలెక్షన్ లాంటిది మనకి 22 గ్రామ్స్లో ఎంత బాగా ఇచ్చారో, చాలా చాలా సూపర్గా ఉంది.
యా,
నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం. అందుకే అండి Mukunda jewellers చెప్పాను కదా, లైట్ వెయిట్లోనే గ్రాండ్ లుక్ అయితే అద్భుతంగా వస్తుంది ఇక్కడ. సో నెక్స్ట్ ఇంకొకటి చౌకాస్ చూడండి.
లైట్ వెయిట్లో ఇంకొకటి సార్. Yeah sir, another one. ఇది పైన వచ్చేసి మనకి కంప్లీట్ పర్ల్స్ వస్తాయి సార్. ఇంకా కింద వచ్చేసి మనకి సీజర్ స్టోన్స్ అండ్ మధ్యలో వచ్చేసి లక్ష్మీదేవి వస్తుంది.
ఓకే
కింద వచ్చేసి మనకి pearls and ruby stone hanging ఇచ్చాడు సార్ మనకి.
ఓకే,
దీని నెట్ వెయిట్ వచ్చేసి మనకి 24 గ్రామ్స్ సార్ ఇది. Yeah sir.
24 grams, 24 grams choker. రండి రండి. సో నెక్స్ట్ ఐటమ్ అండి,
నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి Ruby and emerald కాంబినేషన్లో స్టార్ట్ అవుతుంది సార్.
rice pearls.
మధ్యలో వచ్చేసి మనకి అటు ఇటు వచ్చేసి ఎమరాల్డ్ గ్రీన్ అండ్ చుట్టూ వైట్ స్టోన్స్ ఇచ్చాడు.
Okay
మధ్యలో వచ్చేసి లక్ష్మీదేవి అండ్ కింద వచ్చేసి emerald greens and rice pearls ఇచ్చాడు సార్.
okay,
దీని నెట్ వెయిట్ వచ్చేసి 22 grams sir.
super, 22 grams.
Yeah yeah sir.
ఇది రామ్ పరివార్ ఎంత బాగా, రామ్ పరివార్ కదా, Radhakrishna ఎంత బాగున్నారో అసలు.
Rampur Radhakrishna.
సో దీన్ని చూడండి అసలు ఎంత బాగుందో అసలు.
డీప్ నక్షి కలెక్షన్లో అసలు చాలా బ్యూటిఫుల్గా ఉంది.
Yeah sir, complete డీప్ నక్ష వస్తుంది. పైన లేయర్ వచ్చేసి కంప్లీట్ మనకి పికాకు, మధ్యలో వచ్చేసి రాధాకృష్ణుడు వస్తుంది సార్. డిఫరెంట్ అంటే లక్ష్మీదేవి రాంపరివార్ కాకుండా రాధాకృష్ణుడు వస్తుంది మనకి.
ఇక్కడ విష్ణు చక్రాలు కూడా ఉన్నాయి.
యా, కింద వచ్చేసి మనకి ఫ్లవర్ వచ్చేసి మధ్యలో పళ్ళు ఇచ్చాడు సార్. అటు ఇటు మనకి emerald, big size emerald stone ఇచ్చాడు. కింద వచ్చేసి ఎమరాల్డ్ బీడ్స్ అండ్ పల్స్ ఇచ్చాడు.
సూపర్.
దీని నెట్ వెయిట్ వచ్చేసి మనకి ఇంక్లూడింగ్ చైన్ తోటి 33 grams sir.
33,
In case chain వద్దు అనుకుంటే 28, 29 గ్రామ్స్లో క్లోజ్ అవుతుంది.
రైట్. 23 గ్రామ్స్లోనే, 29 గ్రామ్స్లోనే చౌకర్.
29 సార్.
సూపర్. సో ఇది ఫైనల్. ఇది ఒకసారి ఇది పెట్టి చూడు, గ్రాండ్ లుక్ బ్రైడల్.
యా సార్, బ్రైడల్కి వచ్చేసి మనకి
బాబోయ్, ఎన్ని వందల గ్రాములు అవుతుందో ఏంటో ఇది.
లేదు సార్, లైట్ వెయిట్ వస్తుంది సార్ ఇది మనకి.
అవునా?
యా సార్, 82 గ్రామ్స్ వస్తుంది including chain sir.
82 గ్రామ్సేనా?
Yeah sir, heavy లుక్లో మనకి లైట్ వెయిట్లో హెవీ లుక్ వస్తుంది. కంప్లీట్ మనకి 3 లేయర్స్ వస్తుంది సార్ మనకి ఇది. పై ఫస్ట్ లేయర్ వచ్చేసి లక్ష్మీదేవి అండ్ మధ్యలో వచ్చేసి స్టోన్ అండ్ పల్స్ ఇచ్చాడు. సేమ్ ఆల్టర్నేట్ అలానే ఇచ్చాడు. కింది లేయర్ వచ్చేసి పికాక్ ఇచ్చాడు సార్. కింద వచ్చేసి శంకు చక్రాల టైప్ ఇచ్చాడు మనకి. మధ్యలో వచ్చేసి లక్ష్మీదేవి ఎంబోజ్లో ఇచ్చాడు. కింద వచ్చేసి మనకి emerald bead and pearls combination ఇచ్చాడు సార్.
సో
ఇంక్లూడింగ్ చైన్ తోటి మనకి 82 గ్రామ్స్లో ఉంది సార్. మనకి ఫ్లెక్సిబుల్ చోకర్ వస్తుంది మళ్ళీ. యా, 82 గ్రామ్స్ ఉంది సార్.
82 గ్రామ్స్. పోలే అదిరిపోలే, సూపర్గా ఉంది కదా, చాలా చాలా బాగుంది.
బ్రైడల్కి మనకి బాగా యూజ్ అవుతుంది సార్ ఇది.
అండ్ ఇది వచ్చి చెప్పు, ఇదంతా జస్ట్ ఇలా చూపిద్దాం. ఇది
యా, ఇది కంప్లీట్ ప్లెయిన్ సార్. ఇన్కేస్ మధ్యలో రూబీ స్టోన్స్ అండ్ మధ్యలో ఒకటి ఎమరాల్డ్ స్టోన్ ఇచ్చాడు. కింద ఎమరాల్డ్ గ్రీన్ హ్యాంగింగ్ ఇచ్చాడు మళ్ళీ అలాగే. ఇది కంప్లీట్ ఒక నెట్ వెయిట్ వచ్చేసి ఇంక్లూడింగ్ చైన్ తోటి 34 grams sir. Chain వద్దనుకుంటే 30 గ్రామ్స్లో క్లోజ్ అవుతుంది అది.
34 grams. సో ఇలాంటి బోల్డ్ అని ఉన్న ఇంకా చాలా ఐటమ్స్ అయితే చాలా డిజైన్లో, చాలా యూనిక్ కలెక్షన్లో అండ్ లైట్ వెయిట్లో చెప్పాను కదా, చాలా లైట్ వెయిట్లో ఉన్నాయన్నమాట. డెఫినెట్గా మీరు షోరూమ్ని విజిట్ చేస్తే మీరు అద్భుతంగా ఆ ఫీల్ని ఎంజాయ్ చేయొచ్చు. ఒకవేళ మీరు ఆన్లైన్లో కొనుక్కోవాలన్నా కొనుక్కోవచ్చు అనమాట. డిస్క్రిప్షన్లో నెంబర్స్ ఉన్నాయండి. సో మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి. అలాగే రోజు మా అప్డేట్స్ మీకు రావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Mukunda jewellers, kothapet.